హాయ్ అండి, అందరికీ నమస్కారము. మాది చిన్న హోటల్ అండి, అది చూపిస్తాను. అలాగే మీకు ఇన్స్టాగ్రామ్ స్టార్ కూడా మా హోటల్లోనే ఉన్నాడు, మా ఇంట్లోనే ఉంటాడు. మామూలుగా మీకు చూపిద్దామని, ఓకేనా? ఇదండి మా చిన్న హోటలు. చూడండి, ఇక్కడ టిఫిన్ తినాలంటే పూరి వచ్చి ముప్పై ఐదు రూపాయలు, పెద్దగా ఉంటాయి. ఇదిగోండి మా హోటల్ చూడండి, చిన్న హోటలు.
అన్యాయ రేటు,
ఇదోండి,
రేటు మాత్రం ఎక్కువ,
రేటు మాత్రం ఎక్కువ. అవును రాలేదని.
రేటు మాత్రం ఎక్కువ.
ఇదండి ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ హీరో. చెప్పు. అయ్యో వద్దు, ప్లీజ్ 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 ప్లీజ్. అదండి ఇన్స్టాగ్రామ్. హాయ్ చెప్పు.
హాయ్, వణక్కం.
వణకం. అందరూ ఇది చేయమని చెప్పు.
ఆ, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
మీ లేదు, తమిళ తమిళంలో చెప్పు.
சொல்லிட்டேன்.
తెలుగు వద్దు, తమిళము.
లైక్ பண்ணுங்க, కమెంట్ பண்ணுங்க, సబ్స్క్రైబ్ பண்ணுங்க, ஃபாலோ பண்ணுங்க, ஃபாலோ பண்ணுங்க.
ఓకే. అది
பெல் ஐக்கான இந்த கமெண்ட கழுவி ஊத்துங்க.
మీరు ఆంటీకి సపోర్ట్ చేయమని చెప్పలేదు.
ఆంటీకి సపోర్ట్ చేయండి.
ఆంటీకి సపోర్ట్ చేయండి.
ఉమ్, అంతే.
చూడండి, ఇదే మా చిన్న హోటలు. ఇదోండి, మళ్ళీ అలాగే
ఇప్పుడు అనుకుంటాను, అప్పుడే వచ్చింది మన
చిన్న అంగడి.
అంగడి చిన్నది, రేటు పెద్దది.
అంగ చూడండి, వీళ్ళు ఏందో హేళన చేస్తున్నారు.
అంగడి చిన్నది, రేటు మాత్రం పెద్దది.
రేటా ఎప్పుడు ఇచ్చినావు? ఏమిటికి ఇచ్చినావు రేటు?
అబద్ధం అబద్ధం చెప్పారు.
చిన్న చిన్న హోటల్ అండి, అంతే.
చిన్న హోటల్ మూడు కిలోమీటర్ లాంగ్లో இருக்கு.
మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు మేము ఏందో పెట్టుకున్నాం ఇంటి ముందర. చిన్నదండి మాది, ఎందుకంటే
ட்ரெஸ் மாத்திட்டு
ఇంటి దగ్గరే పెట్టుకున్నాము కాబట్టి ఇంటి ముందరే పిల్లలు ఏదో కియా పిల్లలు కాబట్టి ఇక్కడ ఉంటారు, వాళ్ళ కోసమని ఏదో చేసుకుంటున్నాం నేను నా కోడలు. అలా చిన్న హోటలు ఇలా అండి. అదే ఒక రెండు స్టవ్లు పెట్టుకున్నాము, ఎవరైనా ఆర్డర్ వస్తే చేసిస్తూ ఉంటాం మామూలుగా. ఇలా అండి. ఇలా సిలిండర్లు అన్నీ ఉన్నాయండి. వ్యాపారం లేదు, ఫస్ట్ బాగుండే, ఇప్పుడు తగ్గిపోయింది. ఇలాగా చిన్న హోటల్ మాది చూడండి. అన్నీ చేస్తున్నాం కదా, ఆ సండే కాబట్టి కొంచెం అట్లా పిల్లలంతా ఉన్నారు, వాళ్ళకి చేస్తూ చేస్తూ వాళ్ళు ఆ పిల్లోడు ఇన్స్టాగ్రామ్లో మాత్రము ఆ పిల్లోడు స్టార్ కాబట్టి అందుకనే తీస్తున్నా. నీకే నీకే నీకే. ఇదిగోండి మా హోటల్ బయట ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. బయట మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వ్యాపారం మాత్రమే లేదు, కానీ బయట చాలా బాగుంటుంది. బయట పార్క్ మాదిరి ఉంటుంది. అది చూసారా, అది బిల్డింగు మాదేనండి.
మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇది మేము సెల్లింగ్కి పెట్టామండి. ఇది ఇల్లు. నాకు ఏదో వీడియో తీసేకి రాలేదు. అదే మా ఇల్లు, అపార్ట్మెంట్ అండి ఇది. ఇలా ఎవరో హోటల్కి వచ్చారు, హోటల్కి వచ్చారు.
சாப்பிட்டீங்களா?
అంతా తమిళోళ్ళు ఉంటారండి ఇక్కడ. ఇదిగోండి, ఇది నేమ్ చూపిస్తాను. ఇదిగోండి, Sai Nivas hotel general store. ఇదండి మాది హోటలు. అలాగే చిన్న అంగడి పెట్టుకున్నాము. ఫస్ట్లో బాగుండండి కియా ఉన్నప్పుడు, కియా ఫస్ట్లో బాగుండే. ఇదండి ఈ మనవరాలు ఎన్ని తాగేస్తుంది, ఏం చేద్దాం చూడు, అన్నీ తాగేస్తుంది. అన్నీ కూల్ డ్రింక్స్ గీల్ డ్రింక్స్ అన్నీ తాగేస్తుందండి. చిన్న అంగడండి, చిన్న చిన్నగా పెట్టుకున్నాము. ఇలా అనమాట మాది. ఎలా ఎలా బ్రతుకుతారు అన్నారు కదా, ఇలా బ్రతుకుతాం అనమాట. అంటే ఇంటికి లోన్ ఉంది, లోన్ ఉన్నాయి కొంచెము, అవన్నీ మీకు చెప్పకూడదు. అది చూడండి, చిన్న హోటలు, చిన్న అంగడి. ఇదే మా హోటలు, ఇదే మా కూల్ డ్రింక్స్ ఫ్రిడ్జు, ఇవే మా కూల్ డ్రింక్స్లు మొత్తము. ఇలా ఉంటుందండి. సరిగ్గా తీసినానో లేదో నాకేం రాలేదు. మా మనమరాలు చూడు దయ్యం అట్లా కూర్చుంది, ఏడుస్తుందండి. ఆపరేషన్ అయింది కదా, అందుకే ఏడుస్తూ ఉంది.
అంతా మీ ఆంటీ వల్లే.
హాయ్ అండి, ఇదేనండి చిన్నది హోటలు. ఎవరో కొంతమంది వస్తూ అంటారు. మీరు మాత్రం నేను ఎలా తీసానో నాకు తెలీదు, కాబట్టి మీరు చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక రోజు ఎప్పుడన్నా హౌస్ చూపిస్తాను.